కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలను చూసి ఓర్చుకోలేక ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సంవత్సర కాలంలో ప్రతిపక్ష పాత్ర నిర్వహించలేక ఈరోజు మెడికల్ కాలేజీల మీద పడ్డారు. యథా రాజా తథా ప్రజ. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే కార్యకర్తలు గుర్తింపు కోసం, వారి ఉనికి కోసం వారు పడే పాటలు చూస్తూ ఉంటే ప్రజలంతా కూడా అసహించుకుంటున్నారు. ఈరోజు 17 మెడికల్ కాలేజీలు మేమే స్టార్ట్ చేస్తాం, మేమే పూర్తి చేస్తాం, పేద ప్రజలను మేము డాక్టర్లు చేస్తాం అని చెప్పి నమ్మబలికినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్క కాలేజీ కూడా పూర్తి చేయలేకుండా కేంద్రం ఇచ్చినటువంటి గ్రాంట్స్ను, నాబార్డు ఇచ్చినటువంటి రుణాలను దుర్వినియోగం చేసి చతికిలు పడిపోయి ఒక్కటి కూడా ప్రారంభానికి నోచుకోలేకుండా పోయి ఈరోజు నాటకాలు ఆడుతున్నారు. నిన్న మీరు చూశారు, ఆ వాళ్ళు పార్టీ ఆదేశించిందని చెప్పి మదనపల్లి మెడికల్ కాలేజీకి షమీం అస్లాం, నిస్సార్ అహ్మద్ పోయి ఆడ ప్రెస్ మీట్ పెట్టారు. షమీం అస్లాం గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా సంపాదించుకునేది సరిపోలేదా, ఇన్ని వేల కోట్లు సంపాదించేసినారు అని. దాన్ని ఎవరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉందో అర్థం కావడం లేమే. నిజమే, లిక్కర్ స్కామ్ కేసులో జగన్మోహన్ రెడ్డి, ఆయన బంధువులు, ఆయన ఓఎస్డీతో సహా, ఆయన పెదనాయన కొడుకు అనిల్ రెడ్డితో సహా దాదాపు 4,000 కోట్లు దోచేసినారని చెప్పి కోడై కూస్తా ఉంటే దాని గురించి ఏమన్నా నువ్వు చెప్తా ఉండవేమో అని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా శాండ్ మాఫియా, శాండ్లో దాదాపుగా మొత్తం లిక్క ఏ విధంగా టిప్పర్తో దోచేశారో, ఈ పిఎల్ఆర్ బండ్లు పెట్టి ఏ విధంగా మొత్తం దోచేశారో అందరూ చూశారు. మరి ఈరోజు గవర్నమెంట్ పోయిన తర్వాత ఆ పిఎల్ఆర్ బండ్లు టిప్పర్లు ఎక్కడ కనపడడంలే, మాయమైపోయినాయి. వాటి గురించి దోపిడీ గురించి ఏమన్నా షమీం అస్లాం గారు మాట్లాడుతున్నారా అని ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా మైన్స్, ఎక్కడైనా కానీ మైన్స్, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో గ్రానైట్, చీమకుర్తి గ్రానైట్స్ని ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళని బెదిరించి భయపెట్టి దౌర్జన్యంగా లాక్కున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సిద్ధ రాఘవ్ లాంటి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి వేల కోట్ల రూపాయల జరిమానా వేసి వాళ్ళని బెదిరించి పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ విధంగా సంపాదించిన డబ్బులన్నీ సరిపోలేదేమో అని చెప్పి షమీం అస్లాం గారు మాట్లాడుతున్నారని మేము అనుకుంటున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో అవినీతికి చోటు లేదు. తొందరలో మీ నాయకుడు కటకటాల పాలు కావడం ఖాయం. లిక్కర్ కేసులో అన్ని విధాలుగా ఆయనే కింగ్ పిన్ అని చెప్పి మొత్తం ఈడీ కూడా నిన్న ఎంటర్ అయి నిన్న ఒకే చోట దాడులు జరిపి మొత్తం మూలాలన్నీ కూడా అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తున్నాయి. మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని వేలాడుతూ ఆయనే మా నాయకుడు అనుకుంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయన్నట్లుగా ఉంది. కాబట్టి ఇకనైనా మీ ఆరోపణలు మానుకోవాలి. పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ పద్ధతిలో ఇస్తే మీరు నిలిపేసినటువంటి మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం.
ప్రభుత్వ అజమాయిషీలోనే ఈ మెడికల్ కాలేజీలు ఉంటాయి. పూర్తిగా పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తాం. రిజర్వేషన్ సౌకర్యాలు పేద ప్రజలకు అందుతాయి. అదేవిధంగా ఉత్తమమైన వైద్యం పేద ప్రజలకు అందుతుంది. ఈ విధంగా మీరు నిలిపేసినటువంటి మెడికల్ కాలేజీలను పూర్తి చేయడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకునింది. మీరు ఆరోపిస్తున్నట్లు ఏమీ జరగదు. ప్రభుత్వ అజమాయిషీలో పూర్తిగా పేద ప్రజలకు మేలు జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.